మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. Siddipet జిల్లా పరిధిలో ఉన్న హుస్నాబాద్ మండలం గౌరెల్లి ప్రాజెక్టులో భాగంగా ఫోర్ డి కుడి కాలువ అలైన్మెంట్లో భాగంగా కొందరు రైతులు నష్టపోతున్నారు. వివిధ గ్రామాల్లో పోతారం కానీ, మీర్జాపూర్ కానీ, హుస్నాబాద్ సంబంధించిన రైతులు ధర్నా చేయడానికి వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
మాది హుస్నాబాద్ మండల్ పోతారం ఎస్ మీర్జాపూర్ హుస్నాబాద్ గ్రామాల రైతులం. మా దగ్గర ఎప్పుడో పదమూడు పద్నాలుగు సంవత్సరాల కింద కెనాల్ సర్వే చేసి ఇడిచిపెట్టిండ్రు. తర్వాత కెనాల్ రాదని చెప్పిండ్రు. ప్రాజెక్టు కూడా పనులు ఆగినాయి. ఆగిన తర్వాత రైతులందరూ కూడా దాన్ని నాలా కన్వర్షన్ చేయించుకొని ఇండ్లు కట్టుకొని ప్లాట్లు చేసుకొని ఇంత మన జీవనోపాధి పొందుతారు. ఇప్పుడు వచ్చి మళ్ళా కెనాల్ సర్వే అని కొత్తగా ప్రభుత్వం కెనాల్ సర్వే అంది. మరి ఇన్ని రోజులు ఏం చేసింది గవర్నమెంట్? ఇప్పుడు మేము ఎందుకంటే ఆర్థికంగా మంచిగా ఆ భూములన్నీ కూడా కమర్షియల్గా రేట్లు పెరిగినందున మాకు ఆ కెనాల్ కూడా అవసరం లేదు. కాబట్టి ఈరోజు ఆ కెనాల్ సర్వే వద్దని ఆపి గౌరవ కలెక్టర్ ద్వారా ఆ కెనాల్ను రద్దు చేయాలని చెప్పేసి కోరుచు మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రేపు మాకెందుకంటే అక్కడ ఆల్రెడీ ఆ మూడు గ్రామాలకు పుష్కలంగా నీరున్నాయి, కమర్షియల్ గ్రామాలు అవన్నీ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కెనాల్ నిర్మించడానికి మేము ఒప్పుకోము, దానికి దేని కొరకైనా పోరాటం చేస్తాం. అందుకనే ఈరోజు ప్రభుత్వం ద్వారా మీడియా ద్వారా కూడా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఇప్పటికైనా ఎంక్వైరీ, ఎందుకంటే ఆల్రెడీ కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి చిగురుమామిడి మన సైదాపూర్ మండలాలకు పుష్కలంగా నీరున్నది. అది ఎప్పటిదో పదిహేను ఏళ్ళ కింద ఎస్టిమేటు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే ఈ కెనాల్ను రద్దు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, మరొక రైతు ఉన్నారు. చెప్పండి అన్న, మీది ఏ ఊరు, ఎక్కడి నుండి వచ్చారు?
మాది హుస్నాబాద్, మిర్జాపూర్, పోతారం, హుస్నాబాద్ గ్రామాల పరిస్థితి ఏంటంటే, ఎప్పుడో రెండు వేల పన్నెండులో కెనాల్ అని డి ఫోర్ కెనాల్ అని చెప్పి, గౌరవ డి ఫోర్ కెనాల్ అని చెప్పేసి అక్కడ నుంచి అలైన్మెంట్ ఇచ్చేసి అక్కడికే రద్దుపరిచిన అప్పటి నుంచి ఇప్పుడు అవన్నీ కమర్షియల్ ప్లాట్లుగా విభజించబడ్డాయి. అందరు రైతులు ఎంతో కొంత పెట్టి కొన్నారు. వాటిని ఇప్పుడు డి ఫోర్ కెనాల్ అని చెప్పేసి ఇప్పుడు సర్వే చేయొచ్చు, ఇట్ల నుంచి పోతుందని చెప్పేసి ఆ రకంగా ఇప్పుడు సర్వే చేయించినారు. కావున దాంతో ఎవరికి ఏం ఉపయోగం లేదు. ఇప్పుడు ఆల్రెడీ కింద వాళ్ళకి అందరికీ వాళ్ళకి నీళ్లు ఉన్నాయి, అన్ని చెరువుల నీళ్లు ఉన్నాయి. అది అనవసరమైనది. దాని దాని తరపున రద్దు చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకని చెప్పేసి అంటే ఈరోజు ఒక ఎకరం రెండు మూడు కోట్ల వాల్యూ అయిపోయింది. కాబట్టి అందరు ప్లాట్లు ఇప్పుడు అంతా కమర్షియల్ ప్లాట్లు విభజించబడ్డాయి. కాబట్టి ఆ కెనాల్ని రద్దు చేయాలని చెప్పేసి మా మూడు గ్రామాల తరపున ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మాది హుస్నాబాద్ మండల్ పోతారం గ్రామం. మాకు రెండు వేల పన్నెండులో అలాట్ చేసింది కదా సార్ కాలువని. అప్పుడు చేసి మాకు తెలియకుండా కూడా మా ట్రెజర్లో డబ్బులు వేసి మీ కాలువ పోతుందని అనౌన్స్ చేశారు. అప్పుడు చేసి దాన్ని మర్చిపోయినట్టు అయిపోయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దీనికి మంత్రి చొరవ తీసుకొని ఈ యొక్క కాలువను వెంకులాడి దాని మీద బడ్జెట్ ఉన్నదని ఆ యొక్క కాలువను అలాట్ చేసి ఇప్పుడు ఆ కాలువ పనులు చేయాలని నిర్మాణం చేయాలని ఇప్పుడు పునరుద్ధరించుకొని ఆ కాలువను నిర్మిస్తున్నారు. మా యొక్క బిడ్డలు పెళ్లిళ్ళకు ఉన్నారు, మా కొడుకులకు ఎలాంటి ఆధారం లేదు అక్కడ. ఈ యొక్క భూమి మీదనే మా ఆధారం, మా పంటలు పండుడు కాదు. కానీ అక్కడ వచ్చేసి ఒక గుంటకు వచ్చేసి పదిహేను లక్షలు వచ్చేసింది. నా భూమి లక్ష ఒక కోటి ఎనభై లక్షల భూమి పోతున్నది. దాని వాల్యూ ప్రకారం వాళ్ళు ఇచ్చింది మాకు రెండు లక్షల ఎనభై వేలు చేసి మాకు తెలియకుండా అది జరిగిన విషయం. ఇప్పుడు అటువంటి కాలువను వెంటనే రద్దు చేసి మాకు కలెక్టర్ ద్వారా న్యాయం చేయాలని మేము కోరుకుంటూ.
విన్నారు కదా, గౌరెల్లి కుడి కాలువలో భాగంగా రైతులు నష్టపోతున్నారు, విలువైన భూములు కోల్పోతున్నారు అని కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, sumantvsiddipet.